వినాయక మండపాల ఏర్పాటులో విద్యుత్ అధికారుల సూచనలు పాటించాలని కరీంనగర్ జిల్లా విద్యుత్ శాఖ superintendent of engineer M Ramesh Babu తెలిపారు. విద్యుత్ తీగల కింద మండపాలు ఏర్పాటు చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. సాధ్యమైనంత వరకు తెగిన కేబుల్స్ ఎక్కడ ఉన్నా సంబంధిత విద్యుత్ శాఖ అధికారులకు తెలియజేయాలని అన్నారు. విగ్రహాలను తరలించే సమయంలో కరెంటు తీగలను గమనించి ముందుగానే విద్యుత్ శాఖ సిబ్బందికి తెలియజేస్తే తగు చర్యలు తీసుకుంటామని వివరించారు. విద్యుత్ తీగలు తెగిపోవడం లాంటి సంఘటనలు జరిగితే వెంటనే టోల్ ఫ్రీ నెంబర్ 1912కు ఫోన్ చేసి సమాచారం అందించాలన్నారు.
ఇప్పుడు మనకు గణేష్ పండాల్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది జిల్లా మొత్తంలో. ఈ సందర్భంగా మేము అన్ని గణేష్ పండాల్స్ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఎలక్ట్రీషియన్స్కు, తర్వాత ఈవెన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడైతుందో అక్కడ కూడా విజిట్ చేసి మా ఎలక్ట్రికల్ లైన్స్కు దగ్గరగా ఉండకుండా వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా అన్ని జాగ్రత్తలు చెప్పడం జరిగింది. సో గణేష్ పాండాల్స్ ఏర్పాటు చేసే వాళ్ళు తప్పనిసరిగా లైన్ కింద ఉండకుండా ఏర్పాటు చేసుకోవాలి. మరియు ఎలక్ట్రికల్ వైరింగ్ అనేది జాయింట్స్ లేకుండా సరి అయిన కేబుల్ వేసుకుంటే వాళ్ళకు మంచిది. తర్వాత ఎర్తింగ్ ఒకటి ఖచ్చితంగా మంచి ఎర్తింగ్ ఏర్పాటు చేసుకోవాలి. సో ఇట్లా జాయింట్ కొండీలు వేసి తీసుకుంటున్నారు చాలామంది. అట్లా కాకుండా మాకు చెప్పినట్టుంటే మా లైన్ మ్యాన్ కానీ జూనియర్ లైన్ మ్యాన్ కానీ వచ్చి మంచి కనెక్షన్ ఇచ్చి అక్కడ ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ కాకుండా, కేబుల్స్ కింద ఇట్లా కింద పడేసి ఉంటాయి రోడ్డు మీద, అట్లా కాకుండా ఒక సిస్టమేటిక్గా పెట్టి ఎర్తింగ్ పెట్టి వాళ్ళకు సరైన కరెంట్ ఇస్తే ఎక్కడ కూడా ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ జరగదు.